అమెరికా టెక్సాస్లో వరద బీభత్సం కారణంగా మరణించిన వారి సంఖ్య ఎనభై రెండుకు చేరింది. గల్లంతైన వారి కోసం గాలింపు కొనసాగుతున్న కొద్దీ మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. వరద ప్రవాహంలో గల్లంతైన నలభై ఒక్క మంది ఆచూకీ కోసం అధికారులు ముమ్మరంగా గాలిస్తున్నారు. నది ఉగ్రరూపానికి తీర ప్రాంతంలో ఎటు చూసినా విధ్వంసమే కనిపిస్తోంది. వరద ఉధృతికి వాహనాలు ఆటబొమ్మలుగా మారి చెల్లాచెదురుగా కనిపిస్తున్నాయి.
అమెరికా టెక్సాస్లోని వరద బీభత్సానికి ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య క్రమంగా పెరుగుతోంది. తాజాగా మృతుల సంఖ్య ఎనభై దాటింది. ఇంకా నలభై మందికి పైగా ఆచూకీ లభించాల్సి ఉంది. కేర్ కౌంటీలో ప్రాణాలు కోల్పోయిన వారిలో నలభై మంది పెద్దలు, ఇరవై ఎనిమిది మంది చిన్నారులు ఉన్నట్లు అధికారులు తెలిపారు. కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు గ్వాడాలూప్ నది ఉప్పొంగడంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. తీరం వెంబడి ఉన్న క్రిస్టియన్ బాలికల శిబిరాన్ని వరద ప్రవాహం ముంచెత్తింది. బాలికలు గాఢ నిద్రలో ఉన్న సమయంలో కేవలం నలభై ఐదు నిమిషాల వ్యవధిలోనే నది నీటి మట్టం ఇరవై ఆరు అడుగులకు పెరిగినట్లు అధికారులు చెప్పారు. ఈ విపత్తులో శిబిరంలోని ఎంతమంది బాలికలు వరద ఉధృతికి గల్లంతయ్యారనే విషయంపై ఇంతవరకు అధికారులకు స్పష్టత రాలేదు. తన దారికి అడ్డం వచ్చిన ఇల్లు, రోడ్లను వరద ప్రవాహం క్షణాల్లో తుడిచిపెట్టేసింది. వాహనాలు కాలువల్లో చెల్లా చెదురుగా పడిపోయాయి. ఇళ్లల్లోని వస్తువులు ధ్వంసం కాగా లోపల భారీగా బురద పేరుకుపోయింది. భారీ వృక్షాలు నేలకొరిగాయి. అటు Travis, Burnet, Williamson, Kendall, Tom Green కౌంటీలో కూడా మరణాలు సంభవించినట్లు అధికారులు వెల్లడించారు. ఆయా ప్రాంతాల్లో సహాయక చర్యలు కొనసాగుతున్న కొద్దీ మృతుల గణాంకాలు వేగంగా మార్పు చెందుతున్నాయన్నారు. టెక్సాస్లో మరోసారి వరదలు వచ్చే అవకాశముందని అధికారులు హెచ్చరించారు. టెక్సాస్ ప్రకృతి విపత్తుపై స్పందించిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ టెక్సాస్లోని ప్రజాప్రతినిధులతో కలిసి పనిచేస్తున్నామని చెప్పారు. త్వరలో ప్రకృతి ప్రకోపానికి గురైన టెక్సాస్లో పర్యటిస్తానని ప్రకటించారు. ఇప్పటికే టెక్సాస్ వరదలపై స్పందించిన ప్రధాని మోదీ ఈ విపత్తులో మృతి చెందిన వారి కుటుంబాలకు ఎక్స్ వేదికగా సానుభూతి తెలిపారు.